ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని ఆనందించేవారు ఒకప్పుడు. కాని ఈనాడు ఆమెనొక బరువుగా, భారంగా భావిస్తారు.
నా పేరు స్వప్న.
నువ్వేం చేస్తావు?
నేను పని చేస్తాను ఇళ్ళ పని.
ఎక్కడ?
అదే.
ఇళ్లల్లో. ఏం పని చేస్తావు?
అన్ని పనులు చేయాలి.
నువ్వు చదువుకోలేదా?
చదువుకోలేదు.
ఎందుకని?
అమ్మ నాన్న చదివించలేదు.
నీకు చదువుకోవాలనుందా?
ఈనాడు ఆడపిల్లలు అన్నింటిలోనూ మగవాళ్లతో సమానంగా పనులు చేస్తున్నారు. తమ ప్రతిభను అన్నింటిలోనూ నిరూపించుకుంటున్నారు.
అంటే ఆడపిల్లలకి పేరెంట్స్ నుంచి ఎటువంటి కోఆపరేషన్ కావాలంటారు? అంటే పేరెంట్స్ నుంచి, టీచర్ నుంచి కూడా.
అంటే ఇప్పుడు ఈ విభేదం ఉండకూడదు. మగపిల్లోడు ఆడపిల్ల అనే విభేదం చూపించకూడదు. వాళ్ళకి మానసికంగా వాళ్ళకి ఎలాంటి ఈ డిఫరెన్స్ అవ్వకూడకుండా ఉండాలి. అప్పుడు వాళ్ళు కూడా అందరితో పాటు అభివృద్ధి చెందడానికి వీలవుతుంది.
చదువులో ఆడపిల్ల ముందుంటున్నారా, మగపిల్లలు ముందుంటున్నారా?
మనం క్లాసుల్లో కూడా కంపారిజన్ చేస్తే గర్ల్స్ను బాయ్స్ను గర్ల్సే ఎక్కువ సార్లు ర్యాంకు సంపాదించడం కూడా జరుగుతుంది.
రేపు ఒకవేళ పెద్ద చదువులు చదివించాలంటే పాపను చదివిస్తారా, బాబుని చదివిస్తారా?
పాపని బాబుని ఇద్దరిని చదివిస్తామండి.
ఏ అప్పుడు
एक लड़की एक लड़का है।
అభం శుభం తెలియని ఆడపిల్లలని ఆదరంగా చూడటం తల్లిదండ్రుల బాధ్యత. వాళ్లకు చేయూతనిచ్చి ముందుకు నడిపించడం సమాజం బాధ్యత.
ఇప్పుడు మనం పేపర్లో కానీ న్యూస్లో కానీ భ్రూణ హత్యలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయని, ఫిమేల్ ఫీటస్ ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు కదా, వాటికి కారణాలు ఏముంటాయని మీరు డాక్టర్ గారు భావిస్తున్నారండి?
కారణాలు ముఖ్యంగా సామాజిక పరిస్థితులు, రెండవది ఆర్థిక పరిస్థితులు. ప్రస్తుతం ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోబట్టి ఈ పర్సంటేజ్ బాగా తగ్గింది. రెండవది పబ్లిక్లో కూడా చాలా మటుకు అవగాహన ముందు కంటే మంచి వైపుకి మారింది. మేము కూడా డాక్టర్స్ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఇప్పుడు మా హాస్పిటల్ అయితే ఏ రకమైన అబార్షన్స్ చెయ్యము. పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా దాన్ని తప్పకుండా కోఆపరేట్ చేయాల్సి వస్తుంది. ఉదాహరణకి డాక్టర్స్ యాన్యువల్ కాన్ఫరెన్స్లో వేల కొద్ది మంది గైనకాలజిస్ట్ వాగ్దానం ఓత్ తీసుకున్నారు, మేమెవరూ సెక్స్ డిటర్మినేషన్ చెయ్యము అని. ఇది ఎంత మంచి విషయం చెప్పండి. యాజ్ ఏ డాక్టర్ మేమైతే ప్రతిసారి ప్రతి ఒక్కరికి మోటివేట్ చేస్తాము, కానీ మార్పు అనేది ఒక డాక్టర్ల వల్ల రాదు కదా, ప్రజలలో మార్పు రావాలి.
వెనకటికి ఆడపిల్లలు చదువు అంటే ఎందుకులే, ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళేది కదా, చదువు ఎందుకనే ఆసక్తి లేకుండా చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే స్త్రీలు కూడా సమానంగా బాగా అభివృద్ధి చెందుతున్నారు, బాగా చదువుతున్నారు. డిగ్రీలు, ఎంఏలు ఇటువంటివి కంప్లీట్ చేసుకుంటూ ఉద్యోగాలు కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు.
తల్లిదండ్రులను ఆడపిల్లలు ఎంతో ప్రేమతో చూసుకుంటారు.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
పోలీస్.
మీకు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
ఐదుగురు.
అందరూ ఆడపిల్ల?
ఒక అన్నయ్య, ఐదుగురు అక్క చెల్లెలు.
మరి మీ నాన్నగారు ఆడపిల్లల్ని మీ అన్నయ్యని సమానంగా చూస్తున్నారా? మరి నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
ఐపీఎస్.
చదవాలనుకుంటున్నావా? అంటే మీ నాన్నగారిని ఫాలో అవుతున్నావా?
लड़कियों के दाखिले के बाद बच्चों में मयार तालीम कैसा है?
लड़कियों के दाखिले के बाद पहले की बानिस्बत अब मयार तालीम का दाखिला अच्छा है।
నాకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఒక అబ్బాయి నా మాదిరే ఒక స్కూలు నడుపుతున్నాడు, ప్రిన్సిపల్గా ఉంటూ. ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి ఏమో డెంటిస్ట్ సింగపూర్లో ఉంటున్నది, ఇంకొక అమ్మాయి ఏమో గైనకాలజిస్ట్ లండన్లో ఉంటున్నది. గర్ల్స్కే బాగా ఇంట్రెస్ట్ చూపించాను, అందువల్లనే వాళ్ళు డాక్టర్లు అయినారు.
మీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని సమానంగా చూస్తారా?
ఇద్దరికి సమానంగా చూస్తున్నాను.
ఆడపిల్ల ఉంటేనే అందం ఇంటికి, అన్నపూర్ణలా ఇంటిని తీర్చిదిద్దే దేవత. కొడుకులు వెళ్ళిపోతారు కోడళ్ల వెనక, కూతురే మిగిలేను కడవరకు మీకు. అందుకే ఆదరించు ఆడపిల్లను, అందించు ఆమెకు అన్ని వసతులను.